హాయ్, హలో, నమస్తే, welcome to H six news storyboard. నోరుందని మాట్లాడకు రోజా, షర్మిల స్ట్రాంగ్ వార్నింగ్. తనపై విమర్శలు చేసిన వారిని ఏమాత్రం వదలని తీరు ఏపీ పీసీసీ రథసారథి షర్మిలలో కనిపిస్తుంటుంది. తనను అనే ప్రతి ఒక్కరికి వడ్డీతో సహా ఇచ్చుకునే ఆమె తాజాగా ఏపీ మంత్రి ఆర్కే రోజాపై విరుచుకుపడ్డారు. ఆమెపై ఘాటుగా విమర్శలు చేశారు షర్మిల. సంచలన ఆరోపణలు కూడా చేశారు. ఇప్పటి వరకు రోజాపై ఎవరూ చెయ్యని సరికొత్త ఆరోపణలు తెరపైకి తీసుకొచ్చారు.
ఎమ్మెల్యే కాదమ్మా మంత్రి అన్నారు. పోనీ ఎలా ఉంది అంటే మాకు ఒకరు కాదమ్మా నలుగురు మంత్రులు అన్నారు. నలుగురు ఏంటన్నా అంటే ఎమ్మెల్యే గారు మంత్రి అట, భర్త మంత్రి అట, వాళ్ళ అన్నలిద్దరు కూడా మంత్రులేడట. యథేచ్ఛగా జబర్దస్తుగా దోచుకుంటున్నారట. గ్రావెల్ వదలరంట, చెరువులోని మట్టి వదలరంట, ఇసుక వదలరంట, ఏది ఏది గాని వదలరంట. ఆఖరికి పేద వాళ్ళ కోసం హౌసింగ్ కడితే ఆ హౌసింగ్ మాఫియాలోనే చేతులు మారడంలోనే వందల కోట్లు సంపాదించుకున్నారమ్మా అన్నారు. పేద వాళ్ళకు కట్టే ఇళ్లల్లో ఆఖరికి చిన్న ఉద్యోగాల కోసం వచ్చినా కూడా కమిషన్లు తీసుకుంటారమ్మా. ఎవరన్నా వెంచర్లు వేశారంటే ఆ వెంచర్లో వీళ్ళకు ప్లాట్లైనా ఇవ్వాలి, లేకపోతే కప్పమైనా కట్టాలి. వీళ్ళ కన్ను పడింది అంటే ఆ ప్లాట్ ప్లాట్ గా మిగలదమ్మా, వాళ్ళ స్వాహా చేసేస్తారు అన్నారు. ఇందుకేనా అధికారం ఇచ్చింది? ఇందుకేనా ఓట్లేసింది? ఎక్కడ చూసినా అవినీతే, ఎక్కడ చూసినా డబ్బులమయం. ప్రజల గురించి ఆలోచన చేసేవాడు ఎవరైనా ఉన్నారా అంటే ఒక్కరు కూడా లేరు. ఇలా తయారైంది కదా.
నగరి ఎమ్మెల్యే జబర్దస్త్ రోజా నియోజకవర్గంలో అంతా జబర్దస్త్ దోపిడీ. ఆవిడతో పాటు రోజా అన్నలు భర్త కలిసి నగరి నియోజకవర్గానికి నలుగురు మంత్రులు. ఇసుక, మట్టి, గ్రావెల్, స్థలాలు ఇలా అన్ని దోపిడీ. ఎక్కడ చూసినా అవినీతే అంటూ ఫైర్ అయ్యారు షర్మిల. రోజాను ఒకప్పుడు ఐరన్ లెగ్ అనేవారని విషయాన్ని గుర్తు చేశారు షర్మిల. గతంలో వైఎస్ రాజశేఖర్ రెడ్డిని పంచవిప్పి కొడతానంటూ ఆమె చేసిన మాటలు తనకు ఇంకా గుర్తున్నాయన్నారు. తన గురించి మాట్లాడే అర్హత రోజాకి లేదన్నారు షర్మిల. తనను ప్రేమించినంతగా వైఎస్ఆర్ ఎవరిని ప్రేమించలేదని గుర్తు చేశారు.
మీరు తెలుగుదేశం పార్టీలో ఐరన్ లెగ్గు అన్న పేరుతో మీరు పిలువబడినప్పుడు రాజశేఖర్ రెడ్డి గారి గురించి మీరు ఎంతగా దూషణలు చేశారో ప్రజలు ఇంకా గుర్తే ఉన్నాయి. రాజశేఖర్ రెడ్డి గారు అంత మహామనిషిని పట్టుకొని రాజశేఖర్ రెడ్డి గారి గురించి మాట్లాడిన మాట పిచ్చి పిచ్చి వాగుడు, రాజశేఖర్ రెడ్డి గారి పంచ విప్పి కొడతాను అన్న పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడిన ఆవిడ ఈ రోజా నా గురించి మాట్లాడుతుందా?
నోరుంది కదా అని పారేసుకోకు. తెలంగాణలో నాపై అధిక ప్రసంగం చేసిన వాళ్ళను జనాలు ఓడగొట్టిన విషయాన్ని గుర్తు చేశారు.
వారంతా ఇప్పుడు ఇంట్లోనే కూర్చున్నారు. రేపు రోజా గతి కూడా అంతే. బాపట్లలో ఒకతను నాపై ఇష్టానుసారం మాట్లాడాడు. వైఎస్ఆర్ బిడ్డను కాబట్టి అడుగు బయట పెట్టగలిగానన్నాడు. ఒక్క నిమిషం నేను వైఎస్ఆర్ బిడ్డను కాదనే విషయాన్ని పక్కన పెడితే ఎవరు వస్తారో రండి, ఎంతమంది వస్తారో రండి, ఎవరేంటో చూసుకుందాం అని నిప్పులు చెరిగారు.
షర్మిల గారికి తెలంగాణ బిడ్డని తెలంగాణ ప్రజల కోసం జీవితాంతం సర్వీస్ చేస్తానని వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ పెట్టినావిడ ఈరోజు ఆ పార్టీని గాలికి వదిలేసి ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఇక్కడ జగనన్నను తిట్టాల్సిన అవసరం ఏమొచ్చిందో ఒకసారి మీ అందరు కూడా ఆలోచించాలి. రెండోది, రాజశేఖర్ రెడ్డి గారు బ్రతికున్నంత కాలం వైఎస్ఆర్ గారిని అవినీతి పరుడని, దోపిడీదారుని మాట్లాడిన చంద్రబాబు నాయుడు ఇంటికి వెళ్లి బొకే ఇచ్చి కొడుకు ఎంగేజ్మెంట్కి పిలవాల్సిన అవసరం ఏముందని అడుగుతున్నాను. అలాగే వైఎస్ఆర్ పంచలూడ తీసుకొడతానన్న పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్ళి మిలాఖత్ చేసుకొని ఆయన్ని ఎందుకు పిలవాల్సి వచ్చిందో చెప్పాల్సిన అవసరం ఉంది. అలాగే ఏ రేవంత్ రెడ్డి గారిని అయితే ఇదే షర్మిలమ్మ మాట్లాడింది, కాంగ్రెస్ లో ఏముంది, ఒక దొంగ ఉన్నాడు రేవంత్ అనే దొంగ అనింది. మరి దొంగ అన్న వ్యక్తిని ముఖ్యమంత్రి అవటానికి అర్హత లేదు, రేవంత్ ముఖ్యమంత్రిని కానీకుండా నేను చూస్తానని శపథం చేసిన ఆవిడ ఈ రోజు ఎందుకు వెంట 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 వెంటనే రేవంత్ ఇంటికి వెళ్లాల్సిన అవసరం ఏమొచ్చిందో అడగండి. తెలుగుదేశం పార్టీ కోవట్టన్న రేవంత్తో ఇన్ని మిలాఖతులు చేసి ఈ రోజు జగన్ గారి మీద విషం చిమ్ముతుంటే షర్మిలమ్మని ఏమనాలో ఒకసారి మీ అందరూ కూడా ఆలోచించాలి.
వైసీపీ మొక్కగా ఉన్నప్పుడు తాను ఎరువు వేశానని చెప్పారు. ఇప్పుడు చెట్టయ్యాక నా అవసరం లేదన్నారు. ఆడబిడ్డ అని కూడా చూడకుండా తప్పుడు ప్రచారం చేస్తున్నారు అని మండిపడ్డారు. తెలంగాణలో తమ పార్టీ మూసేశారంటూ చేస్తున్న విమర్శలకు ఆమె సమాధానం ఇచ్చారు. తన పార్టీని కాంగ్రెస్లో విలీనం చేశానని, కాంగ్రెస్ ఉన్నంత వరకు తమ పార్టీ ఉన్నట్లే అని వ్యాఖ్యానించారు. గొప్ప ఉద్దేశంతోనే కాంగ్రెస్ పార్టీలోకి తమ పార్టీని విలీనం చేశానని చెప్పారు షర్మిల. ఏపీకి ప్రత్యేక హోదాతో పాటు అన్నీ వస్తాయి. తెలంగాణ నుంచి ఏపీకి రావాల్సిన డబ్బులు తేవాలంటూ వైసీపీ నేతలు విమర్శలు చేస్తున్నారు. తెలంగాణ ప్రభుత్వం నుంచి నేను డబ్బులు తీసుకొస్తే మీరేమైనా గాడిదలు కాస్తారా? కేసీఆర్తో ఇన్నాళ్ళు స్నేహం చేశారు కదా, మరి రాష్ట్ర విభజన సమస్యలు అప్పుడు కనిపించలేదా అంటూ తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు.
అమ్మా, నేను వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ అని పార్టీ పెట్టిన మాట నిజమే, అది మూయలేదు తల్లి. వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ కాంగ్రెస్ పార్టీలో విలీనం చేశాం. విలీనం చేశాం కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఎంత కాలం బతికుంటుందో వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ కూడా కాంగ్రెస్ పార్టీలో భాగమై బతికే ఉంటుంది. ఈ రోజు ఆంధ్ర రాష్ట్రానికి రాజశేఖర రెడ్డి బిడ్డ వచ్చింది అంటే గొప్ప ఉద్దేశంతో వచ్చింది. ఎందుకంటే నా పుట్టింటికి ఇక్కడ అన్యాయం జరుగుతుంది కాబట్టి ఇక్కడ ప్రత్యేక హోదా తేవాల్సిన బాధ్యత నా మీద కూడా ఉంది కాబట్టి ఈ రోజు ఆంధ్ర రాష్ట్రానికి వచ్చింది. అక్కడ తెలంగాణలో మేము చేసిన పాదయాత్రకు, పోరాటానికి అక్కడ ఒక నియంతను దించింది రాజశేఖర రెడ్డి బిడ్డ. ఇక్కడ ఈ నియంతను దించడానికి రాజశేఖర రెడ్డి బిడ్డ మళ్ళీ ఇక్కడ అడుగు పెట్టింది. పైగా తెలంగాణలో తెలంగాణ ప్రభుత్వం డబ్బులు ఇయ్యాలట, అవి నేను తీసుకురావాలట. ఏమ్మా నేను తీసుకొస్తే మీరేం చేస్తారు? గాడిదలు కాస్తారా? అధికారమేమో మీకుంది, తెలంగాణలో టిఆర్ఎస్ పార్టీలో దోస్తీ ఏమో మీకుంది. ఈ ఐదు సంవత్సరాలు వాళ్ళని కౌగులించుకున్నారు, వాళ్ళ స్వీట్లు తినిపించుకున్నారు, వాళ్ళకు అన్నాలు పెట్టుకున్నారు, వాళ్ళని కలిశారు, పకపక నవ్వారు. మరి మనకు రావాల్సిన డబ్బులు అప్పుడు గుర్తు రాలేదా? అప్పుడు ఒక పేపర్ ముక్క వాళ్ళ చేతుల్లో పెట్టి మాకు డబ్బులు రావాలని ఎప్పుడైనా అడిగారా? వాళ్ళు వినకపోతే అక్కడే వాళ్ళ ఇంటి ముందరే కూర్చొని ధర్నాలు ఎప్పుడైనా చేశారా? మీకు చేతనయిందా? మీకు దమ్మున్నిందా? ఆ డబ్బులేమో అప్పుడు రావాల్సినవి మీకు గుర్తులేవు. ఇప్పుడు మేము మిమ్మల్ని నిలదీస్తుంటే మా గురించి మాట్లాడుతున్నారా?
ఇది ఈరోజు storyboard. మరిన్ని ఆసక్తికర విషయాలు తెలుసుకోవడానికి చూస్తూనే ఉండండి H six news. ప్రజా శ్రేయస్సే మా లక్ష్యం.